పేదమ్మాయి చాందిని తన ఇంటి ముందు తనకిష్టమని పెట్టుకున్న పూల మొక్కలకి సంతోషంగా నీళ్లు పోస్తూ ఉంటుంది.
తాగండి తాగండి, కావలసిన నీటిని తాగండి, తాగి నాకు ఇష్టమైన పూలివ్వండి
అని అనుకుంటూ మురిసిపోతూ ఉండగా బాగా తెలిసిన గోపాలమనే బాబాయ్ సంచి పట్టుకుని అక్కడికొచ్చాడు. బంగారు తల్లి, నాన్నని విలువమ్మా.
బాబాయ్, నాన్న ఇంట్లో లేరు. డబ్బులు బాగా సంపాదించడానికి రాజుగారి కోటలోకి వెళ్ళాడు కదా బాబాయ్.
అవును కదమ్మా, నేను మర్చిపోయానులే తల్లి. నేను టౌన్కి వెళ్తున్నాను, నీకేమైనా తీసుకురావాలా బిడ్డా?
అన్నీ ఉన్నాయిలే బాబాయ్, నాకేం వద్దు. నువ్వు జాగ్రత్తగా వెళ్ళి కావలసిన సరుకులు తీసుకుని రా బాబాయ్. ముఖ్యంగా పిన్ని చెప్పిన వాటిని మర్చిపోకు. నువ్వు టౌన్ నుంచి వచ్చిన తర్వాత తాండవం చేస్తుంది.
మీ పిన్ని గురించి తెలుసు కూడా నేను మర్చిపోతానా తల్లి అని గోపాలం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
నాన్న రాజుగారి దగ్గర నుండి ఎప్పుడొస్తాడో ఏమో. అప్పటి వరకు నేను పస్తులతో ఉండలేను కదా. బాబాయ్కి చెప్పి నాకు రేపటి నుంచి ఏదైనా పని చూడని చెప్పాలి
అని అనుకుంటూ ఉండగా ఊళ్ళో వాళ్ళు చాందినిని పిలిచి పనులు చెప్తుండేవాళ్ళు. చాందిని కూడా వాళ్ళు చెప్పిన పని చేస్తూ, వాళ్ళు పెట్టింది తింటూ కాలం వెల్లదీస్తూ ఉండేది. మరుసటి రోజు చాందిని గోపాలం ఇంటికొచ్చింది. అమ్మా చాందిని, నేను పని చూసి చెప్తాను గాని నువ్వింటికెళ్ళమ్మా. చాందిని మౌనంగా ఇంటికెళ్తూ దారిలో తెలిసిన వాళ్ళందరికీ తనకి పని చూడమని చెప్పింది. దిగులుగా ఇంటివైపు వెళ్తుంటే దారిలో చేపలు పట్టుకుని వెళ్తున్న శారద అనే ముసలవ్వ కనిపించింది చాందినికి.
ఆగు పెద్దవ్వా. ఏమిటో చెప్పు బిడ్డా. పెద్దవ్వా, నీ దగ్గర నేను చేసే పనేమైనా ఉంటే చెప్పు, చేస్తాను. నువ్వు సుధాకర్ కూతురు కదా తల్లి? అవును పెద్దవ్వా, సుధాకర్ కూతురికి పని చెప్పవా? రాజుగారి దగ్గరికి పోయిన తండ్రి ఇంకా రాలేదా బిడ్డా? 10 రోజుల తర్వాత వస్తానని చెప్పాడు పెద్దవ్వా. ఈ 10 రోజులు నేను బ్రతుకుండాలంటే ఒక పూట కాకపోయినా ఒక పూటైనా పట్టెడన్నం తినాలి కదా. ఇలా చూడు తల్లి, టౌన్లో చేపల పులుసు వ్యాపారం పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చేపలను తీసుకెళ్ళి శుభ్రం చేసి పులుసు పెట్టి అమ్ముకుంటాను. మరి నీకు చేపలు కడగడం కొయ్యడం వచ్చా బిడ్డా? నాకిప్పుడైతే రాదవ్వా, నువ్వు చేస్తావు కదా, నేను చూసి నేర్చుకుంటాను. నన్ను నీతో పాటు తీసుకెళ్ళి పెద్దవ్వా, నువ్వు చెప్పిన పని చేస్తాను. 2 పూటలా పట్టెడన్నం పెట్టినా చాలు, కూలి డబ్బులిచ్చినా చాలు. సరే తల్లి, పని కోసం అంతలా ఆరాటపడుతున్నావు కదా, పద, నీకు పనులు నేర్పించి పట్టెడన్నం పెడతాను. నాకు వెనక ముందు ఎవరూ లేరు, కానీ నువ్వు చిన్నపిల్లవి, పనులు చేయడం నీకు ఇబ్బందిగా ఉంటుందేమో తల్లి. చిన్నపిల్లని కనికరం లేకుండా ఊళ్ళో వాళ్ళందరూ అన్ని పనులు నాతో చేయించుకుని పాడైపోయిన అన్నం నా ముఖాన వేశారు పెద్దవ్వా. నేనే పనైనా చేస్తాను, కానీ కడుపుకింత మంచి అన్నం పెట్టు పెద్దవ్వా. ఆ పాచిపోయిన అన్నం తిని నా ఆరోగ్యం పాడైపోయింది.
చాందిని చిన్నపిల్ల కావటంతో ముసలవ్వ కాదనలేక తనతో పాటు తీసుకెళ్ళింది. ఇక అప్పటినుండి చాందిని ముసలవ్వ దగ్గర పనిచేయటం మొదలుపెట్టింది. రోజూ చెరువు దగ్గరకు వెళ్ళి అక్కడ అమ్మే వాళ్ళ దగ్గర చేపలు తీసుకుని శారద ఇంటికొచ్చేది.
ఒకరోజున చాందిని కూడా ముసలవ్వలాగే చేపల పులుసు తయారు చెయ్యాలి అనుకుంటుంది.
పెద్దవ్వా, నాకు అర్థమైందిలే చాందిని, నువ్వే ఈరోజు చేపల పులుసు చేయి.
చాందిని సంతోషంగా చేపల పులుసు తయారు చేస్తూ ఉంటుంది. పొయ్యి దగ్గర చెక్క కుర్చీ వేసుకుని కూర్చుంటుంది శారద. చాందిని తయారు చేస్తున్న చేపల పులుసుని చూస్తూ ఉంటుంది. ఘుమఘుమల వాసన వస్తూ ఉండటంతో శారద ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది.
నిజం చెప్పనా మనవరాలా?
ఆ మాటకి చాందిని కళ్ళల్లో నుంచి కన్నీళ్ళొస్తాయి. శారద కంగారు పడుతూ,
అయ్యో తల్లి, ఏమైంది? ఎందుకలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? జన్మనిచ్చిన తండ్రి నన్ను పోషించడం భారమని రాజుగారి కొట్టుకు వెళ్తున్నా అని ఇంతవరకు రాలేదు. ఏ సంబంధము లేని మీరు. ఓ, అందుకా కన్నీళ్ళు. ఇలా చూడు చాందిని తల్లి, మన మధ్య రక్త సంబంధం పేగు బంధం లేకపోవచ్చు, కాని మానవతా బంధం ఉంది. ఇదిగో ఈ చేపల బంధము ఉంది. నువ్వు నా మనవరాలివే.
అలా శారద చాందిని కలిసిమెలిసి ఒకే ఇంట్లో చేపల పులుసు తయారు చేసి వేడివేడిగా అమ్ముతూ ఉంటారు. చాందిని చేసిన చేపల పులుసు రుచికి అలవాటు పడ్డ చాలామంది వాళ్ళ దగ్గర చేపల పులుసు కొని తీసుకువెళ్లేవాళ్లు. వాళ్ళ సంపాదన బావుంటుంది. శారద కొంత డబ్బుని పెట్టెలో పెట్టడం చాందిని చూసింది. కాని ఏమీ అడిగేది కాదు. కొన్నాళ్ళకి శారద జబ్బుతో మంచాన పడింది. పెద్దాస్పత్రికి తీసుకువెళ్తే ప్రయోజనం ఉంటుందని ఆ ఊరి వైద్యుడు చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు చాందిని,
అమ్మమ్మా, నా తల్లి, నన్ను నన్ను అమ్మమ్మ అన్నావా? చాలు తల్లి, ఈ మాట చాలు. ఈ గడియే నా ప్రాణం పోయినా మంచిదే. అలా మాట్లాడకమ్మమ్మ, నాకేడుపొస్తుంది. ఏడవద్దు తల్లి, వయసు మీద పడింది, ఒళ్ళు సహకరించట్లేదు. ఆ శివయ్య నన్ను తనలో కలుపుకోవాలని చూస్తున్నాడు. నాకు కూడా వెళ్ళాలనే ఉంది తల్లి. అమ్మమ్మ, పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్తే ప్రయోజనం ఉంటుందని మన ఊరు వైద్యుడి గారు చెబుతున్నారు. పదమ్మమ్మ, పెద్ద ఆసుపత్రికి వెళ్దాం. వామ్మో, పెద్ద ఆసుపత్రికా? ఇప్పుడు నా దగ్గర అంత డబ్బులు లేవు తల్లి. అమ్మమ్మ, నువ్వు డబ్బుల్ని చెక్కపెట్టెలో పెట్టడం నేను చూశాను, చాలాసార్లు చూశానమ్మమ్మ. ఇప్పుడు ఆ డబ్బుల్ని తీసుకుని పెద్ద ఆసుపత్రికి వెళ్దాము. ఆ డబ్బులొద్దు తల్లి, ఆ డబ్బులతో నీకొక మంచి హోటల్ పెట్టిద్దామని దాచిపెట్టానమ్మా. అందులో నుంచి ఒక్క పైసా కూడా తీయొద్దు. అది కాదమ్మమ్మా, ఆ దాచిపెట్టినవి తల్లి, అట్లాగే ఉండని. అమ్మమ్మ, నా మీద ఒట్టే మనవరాల, ఆ డబ్బుల్ని మాత్రం తీయబాక.
చాందిని శారదను చూసుకుంటూ చేపల పులుసుని తయారు చేసుకుంటూ అమ్ముతూ ఉండేది. కొన్నాళ్ళకి బాగా పెరిగిన గడ్డంతో మాసిన బట్టలతో పిచ్చోడ్లాగా సుధాకర్ శారద ఇంటికొచ్చాడు. కూతురు చాందినిని చూసి కన్నీళ్లు పెట్టుకుని, తను నా కూతురే, నేనే తన నాన్నని అని చెప్తే నా మీద కోపంతో ఎక్కడికైనా వెళ్ళిపోద్దో ఏమో, నా కూతురికి నిజం చెప్పకూడదు అని అనుకుంటూ ఉండగా అంతలోనే అక్కడికి చాందిని వచ్చింది.
ఎవరండి మీరు? ఇక్కడే నిలబడ్డారు? చేపల పులుసు ఏమైనా కావాలా?
నా దగ్గర డబ్బులు లేవమ్మా, నాకు ఆకలిగా ఉంది.
అవునా, రండి.
ఇలా చూడమ్మా, తినడానికి ఆకలిగా ఉంది, కానీ నా దగ్గరేమో డబ్బులు లేవు. నాకేదైనా పని ఇప్పిస్తే ఆ పని చేశాక అన్నం తింటాను.
సరేనండి, మీరు ఈ రోజు నుండి ఇక్కడే పని చేయండి. మీకు 3 పూటల అన్నంతో పాటు డబ్బులు కూడా ఇస్తాను.
ఆ మాటలు వినగానే సుధాకర్ సంతోషపడతాడు. నాకు డబ్బులు వద్దులేమ్మా, అన్నం పెడితే చాలు. ఆ రోజు నుండి సుధాకర్ కూతురు దగ్గరే పనిచేసుకుంటూ ఉంటాడు. అనగనగా పల్లెవాసంలో ఓ చిన్న కుటుంబం ఉండేది. భూషణ్, శారద అనే పెద్దలు, వాళ్ళ కుమారుడు సుధాకర్, కోడలు వైదేహితో కలిసుండేవారు. ఇంట్లో అందరూ పనిచేస్తే వైదేహి మాత్రం మొబైల్ పట్టుకుని ఎప్పుడూ పడుకునే ఉంటుంది. తన బద్ధకం వల్ల అమూల్యమైన ప్రేమని కోల్పోతుంది. వైదేహి ఉదయం 9 గంటలైనా నిద్రపోతూనే ఉంటుంది.
లే కోళ్ళాలే, ఉదయం 9 అయిపోతుంది, ఇంకా పడుకునే ఉంటే ఎట్లాగా? మరి ఇంత బద్ధకం ఏంటి వైదేహి?
శారద ఎంత పిలిచినా వైదేహి పడుకునే ఉంటుంది. శారదకి కొంచెం కోపం వచ్చి వైదేహి దుప్పటి లాగుతుంది. వైదేహి కోపంగా లేచి కూర్చుంటుంది.
ఇంటి కోళ్ళగా పొద్దునే లేచి పనులు చేయాల్సిన బాధ్యత నీది, కానీ నువ్వు బద్ధకం వల్ల ఏ పని చేయలేకపోతున్నావు. అయినా నేనెందుకు పని చేయాలత్తయ్య? మా నాన్న నన్ను చూసుకోవడం కోసమే కదా భారీగా కట్నం ఇచ్చింది. నేను పని చేయొద్దని ఒక పని మనిషిని కూడా పెట్టాను కదా, ఇంకా నాకు పని చేయాల్సిన అవసరం ఏముంది?
దానికి శారద ఏమీ అనలేక కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లో ఉన్న సావిత్రి,
అంత పొగరుగా మాట్లాడుతూ ఉంటే మీరేంటమ్మా అటు ఏమనకుండా ఉన్నారు? ఏవైనా అంటే వాళ్ళ నాన్న కట్నం గురించి మాట్లాడుతుంది. ఏం చెయ్యాలి సావిత్రి? నా కొడుకు ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్లే నేను ఈ వయసులో కూడా పని చేయాల్సి వస్తుంది. అర్థమయ్యేలా అబ్బాయి గారికి చెప్పండి అమ్మా ఓ రోజు. నా కొడుకు నా మాట వింటే ఎట ఎందుకు అవుద్దే, ఆడు కూడా నా కోడల మాట వింటాడు. బాధపడకుండా అమ్మగోరు, ఏదో ఒక రోజు తన తప్పు తెలుసుకుంటదిలే. నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను సావిత్రి.
అలా సమయం గడుస్తూ ఉంటుంది. 2 గంటల తర్వాత శారద దిగులుగా హాల్లో కూర్చుని ఉంటుంది. అప్పుడే బయట నుండి వచ్చిన భర్త భూషణ్ దిగులుగా ఉన్న శారదను చూసి, ఏంటి శారద దిగాలుగా ఉన్నావు? ఎవరైనా ఏమన్నా అన్నారా ఏంటి?
నా దిగులంతా మన బద్దకపు కోడల గురించేనండి.
మళ్ళీ ఏం చేసింది శారదా?
అత్త నన్ను కూడా చూడకుండా నా తన్ని సేవలు చేపించుకుంటుందండి.
ఈ విషయం మన అబ్బాయికి చెప్పబోయావా?
ఒకసారి చెప్పి చూస్తానండి.
ఒకరోజున తన కొడుకు సుధాకర్తో కోడలి విషయం చెప్పాలనుకుంటుంది. సుధాకర్ హాల్లో ఉంటాడు.
బాబు సుధాకరో.
చెప్పమ్మా, ఏంటి?
అది బాబు, నాకింట్లో వంట చేయాలంటే చాలా కష్టంగా ఉంది. వైదేహి ఎప్పుడు ఫోన్ పట్టుకుని కూర్చుంటుంది. ఇట ఎన్ని రోజులు?
అమ్మా, వైదేహి పెళ్లి చేసుకునే ముందే చెప్పింది కదా ఏ పని చేయనని. ఇప్పుడు చేయమంటే ఎలా చెప్పు? పైగా వాళ్ళ నాన్న కట్నం కూడా ఎక్కువ ఇచ్చాడు. తన కూతురితో ఎలాంటి పని చేయించొద్దనే కదా పని మనిషిని కూడా పెట్టాడు. ఇప్పుడు మనం పని చేపిస్తే ఏం బాగుంటుంది నువ్వే చెప్పమ్మా.
ఏంటో బాబు ఈ వైదేహి బద్ధకమో.
అంతలోనే అక్కడికి వైదేహి వస్తుంది. అమ్మా, వైదేహి వస్తుంది, నువ్వేం మాట్లాడుకో.
అట్టాగే బాబు. ఏంటి ఆ అమ్మ కొడుకులు కలిసి చర్చలు పెట్టారు?
ఏం లేదు వైదేహి, అమ్మి వాళ్ళ వంట ఏం చేయాలా అని అడుగుతుంది అంతే.
అవునా, వంట గురించా లేక నా గురించా?
చచా, నీ గురించే ఉంటుంది వైదేహి.
సరే అత్తయ్య, నాకు చికెన్ కూర తినాలనుంది, చేసి పెట్టండి. చికెన్ లేదమ్మా ఇంట్లో, తెచ్చి వండండి అత్తయ్య. అలాగే కోళ్ళ, నువ్వు అడిగావుగా, చేసి పెడతాలే.
అలా శారద చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తెచ్చి వంట చేస్తుంది
ఇంకెంతసేపు అత్తయ్య, టైంకి ఆహారం తినాలి, లేకపోతే నాకు బుర్ర పనిచేయదు. తెస్తున్నాను కోళ్ళ
అని చెప్పి శారద తన మనసులో ఇలా అనుకుంటుంది.
భోజనం సమయానికి మాత్రం అత్తయ్య చేసిన వంట గుర్తొచ్చింది, మిగిలిన సమయం మాత్రం అత్తయ్య ఒక పని మనిషిలా చూతుంది
అని అనుకుంటూ వైదేహికి భోజనం తీసుకుని వెళ్తుంది. ఒక రోజున శారదకి అనారోగ్యంగా ఉంటుంది. వైదేహి లేచేసరికి అత్తయ్య పడుకుని ఉండటం చూసి,
అత్తయ్య, నాకు ఉదయమే కాఫీ తాగడం అలవాటు కదా, మరి నేను లేవగానే కాఫీ ఎందుకు ఇవ్వలేదు?
అప్పుడు శారద నీరసంతో,
అమ్మ వైదేహి, నాకు కాస్త ఆరోగ్యం బాగోలేదు, జ్వరంగుంది, ఈరోజు నువ్వే కాఫీ చేసుకో తల్లి. మీకు బాగా లేకపోతే నాకేంటి అత్తయ్య, నాకు కాఫీ కావాలి. నాకు కాఫీ చేయడం కూడా రాదు, మీరెళ్ళి చేయండి.
అని నీరసంతో పడుకుని ఉన్న శారదని లేపుతుంది. ఇక చేసేదేమీ లేక శారద వెళ్ళి కాఫీ పెట్టి ఇస్తుంది. అది గమనించిన భూషణ్కి చాలా కోపం వస్తుంది. ఏంటి శారద, నీకు జ్వరంగా ఉందని చెప్పి మళ్ళీ ఇంటి పనులు చేస్తున్నావు?
చెయ్యాలి కదండి, పని మనిషి సావిత్రితో మాత్రం వంట పనులు చేయనివ్వదు. అసలు వైదేహికి మనం ఉండడం ఇష్టం లేదేమో, అందుకే ఎంత ఇబ్బంది పెట్టేస్తుంది. ఎప్పుడు చూడు పడుకొని ఫోన్ చూస్తా చాలా బద్ధకంగా ఉంటుంది.
కొడుకును వదిలి వెళ్ళలేకేగా మనకి బాధలు. సర్లే, ఇవాల్టికి సావిత్రి వంట చేస్తుంది గాని నువ్వు చేయబాకు అంటూ ఇల్లు శుభ్రం చేస్తున్న సావిత్రిని పిలుస్తాడు భూషణ్.
ఏంటి బాబుగారు పిలిచారు?
శారదకి జ్వరంగా ఉంది సావిత్రి, ఈ రోజుకి ఇంట్లో వంట నువ్వే చెయ్యి.
వైదేహి అమ్మగారికి తెలిస్తే తిడుతుంది బాబుగారు.
అవన్నీ నేను చూసుకుంటాను గాని ముందు నువ్వు వెళ్ళి వంట చేయి. సావిత్రి ఏమీ మాట్లాడకుండా వంట చేయటం మొదలు పెడుతుంది. శారద, నువ్వెళ్ళి పడుకో, ఈరోజు నువ్వు విశ్రాంతి తీసుకో, కోడలతో నేను మాట్లాడతానులే.
అలాగేనండి.
శారద తన రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. మధ్యాహ్నం అయ్యింది. వైదేహి శారదని భోజనం తీసుకురమ్మని పిలుస్తుంది. సావిత్రి తీసుకెళ్లి భోజనమిస్తుంది.
అదేంటి సావిత్రి, నువ్వు తీసుకొచ్చావు? మా అత్త ఏం చేస్తుంది? అది ఆ అమ్మగారు శారదమ్మగారికి బాగోలేదని భూషణ్ బాబు గారు నన్ను చేయమన్నారమ్మా, అందుకే నేను చేశాను.
సావిత్రి అలా చెప్పిందో లేదో వెంటనే భూషణ్తో శారదతో గొడవ పెట్టుకుంటుంది వైదేహి.
అత్తయ్య, మీకు బాగున్నా బాగోలేకపోయినా వంట చేయాలి. మా ఆయన కష్టపడి పనిచేస్తుంటే మీరింట్లో ఖాళీగా ఉండి తింటున్నారు.
అదేంటి వైదేహి అలా మాట్లాడుతున్నావు? బాలేకేగా పడుకున్నాను. ఒకరోజుకి సావిత్రి వంట తినలేవా?
అంతలోనే సుధాకర్ ఆఫీస్కి వెళ్ళి ఇంటికొస్తాడు. రాగానే ఈ గొడవ చూస్తాడు. మళ్ళీ గొడవలు మొదలెట్టారా వైదేహి? మా అమ్మతో గొడవ పడకుండా నీకు ఒక్కరోజు కూడా గడవదా?
ఏంటండి నన్ను అంటున్నారు? ఇంట్లో ఖాళీగా ఉండి తినేది వాళ్ళు.
మరి నువ్వేం చేస్తున్నావు వైదేహి? నువ్వు కూడా ఖాళీగానే ఉన్నావు కదా. ఫోన్ చూసుకోవటం, పడుకోవటం ఇదే కదా నీ పని. నీ బద్ధకం కంటే మా అమ్మా నాన్నలు చాలా కష్టపడే ఇంట్లో పనులన్నీ చేస్తున్నారు కదా
అయినా నాకు పని చేయాల్సిన కర్మ పట్టలేదు. మా నాన్నిచ్చిన కట్నంకి. బాబు సుధాకరు, మా వల్ల మీరిద్దరు గొడవలు పడబాకండి. మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
అని భూషణ్, శారద ఇద్దరూ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటారు. అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? మీరు వెళ్ళిపోవడం ఏంటి? మీరెక్కడికి వెళ్ళొద్దు
లేదులే బాబు, మా వల్ల మీ మధ్య గొడవలు రావడం మాకు ఇష్టం లేదు.
అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు.
వెళ్ళనీలేండి, మళ్ళీ మన దగ్గరికి వస్తారు.
సుధాకర్ ఏమీ అనలేక లోపలికి వెళ్ళిపోతాడు. వైదేహి ఆ రోజు నుండి మరింత బద్ధకంగా మారిపోతుంది. రోజులు గడుస్తున్నాయి. ఇంటి పని మనిషి సావిత్రి కూరలు సరిగా చేయటం లేదు. ఒక రోజున
సావిత్రి, కొంచెం కాఫీ తీసుకొనిరా.
అప్పుడు సావిత్రి వంటగది నుంచి
నేను పనిలో ఉన్నానమ్మా, మీరే వచ్చి తీసుకెళ్ళండి.
అలా అనగానే వైదేహికి కోపం వస్తుంది. కిచెన్లో ఉన్న సావిత్రి దగ్గరికి వచ్చి
ఏంటి సావిత్రి, నిన్ను పెట్టుకుందెందుకు? ఇంట్లో పనులు చేయడానికే కదా. అవునమ్మా, పనులు చేయడానికే, కానీ మీకు సేవలు చేయడానికి కాదు కదమ్మా.
అలా అనగానే వైదేహికి మరింత కోపం ఎక్కువైంది
నువ్వు రేపటి నుంచి పనిలోకి రాకో, నేను కొత్త పని మనిషిని పెట్టుకుంటాను. నువ్వు కూరలు కూడా సరిగ్గా చేయడం లేదు
అని అంటుంది వైదేహి. మరుసటి రోజు నుండి సావిత్రి పనికి రాదు. ఇల్లు మొత్తం దుమ్ముతో ఉంది. కాని వైదేహి అదేమీ పట్టించుకోకుండా పడుకునే ఉంటుంది. అలా ఒకరోజు వైదేహి వాళ్ళ నాన్న సిద్ధయ్యకి గుండెపోటు వస్తుంది. సిద్ధయ్య గుండెపోటు తట్టుకోలేక వైదేహికి ఫోన్ చేస్తాడు. వైదేహి ఫోను పక్కనే ఉన్న టేబుల్ మీద ఉంటుంది. ఫోన్ రాగానే వైదేహికి మెలకు వస్తుంది.
అబ్బా, నేను పడుకున్నప్పుడే ఫోన్లు చేస్తారు నాకు.
అని టేబుల్ మీదున్న ఫోన్ వైపు చూస్తుంది. లేవడానికి బద్ధకమయ్యి
నాకు బాగా నిద్ర వస్తుంది
అని పడుకునే ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత విషయం తెలుసుకున్న సుధాకరు, శారదా, భూషణ్లు ఇంటికొస్తారు. పడుకున్న వైదేహి దగ్గరికి వెళ్తారు. వైదేహి! వైదేహి నిద్రమత్తులో,
చెప్పండి.
వైదేహి, మీ నాన్న గుండెపోటుతో చనిపోయారు. ఆయన చివరిగా నీకు ఫోన్ చేశారు. నువ్వు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. అది వినగానే వైదేహికి ఏడుపాగలేదు
ఏంటండి మీరు చెప్పేది? మా నాన్న చనిపోయారా?
అంటూ తన ఫోన్ తీసుకుని చూస్తుంది. అందులో వాళ్ళ నాన్న మిస్డ్ కాల్స్ ఉంటాయి.
అయ్యో నాన్న, మీరు కాల్ చేసినప్పుడు నేను పడుకుని ఉన్నాను. లేచి చూశాను, కానీ ఫోన్ తీసుకోవడానికి కూడా బద్ధకమై ఇలా చేశాను.
చూసావా వైదేహి, నీ బద్ధకం వల్ల ఈరోజు ఒక ప్రాణం పోయింది. వైదేహి అలా బాధపడుతూనే ఉంటుంది. తన తప్పు తాను తెలుసుకుంటుంది.
అత్తయ్య, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. మన మధ్య క్షమాపణలు ఎందుకు లేకోళ్ళ, ఎక నుండే నువ్వు మారు. తప్పకుండా మారుతానత్తయ్య.
ఆ రోజు నుండి వైదేహి బద్ధకాన్ని పక్కన పెట్టి ఇంట్లో పనులన్నీ చేస్తుంది.